ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీరామ్ నగర్ ప్రాంతంలో జరిగిన చోరీ కేసులో నిందితుడిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసే బంగారం, పదివేల రూపాయల నగదు, ల్యాప్టాప్, పీహెచ్డీ సర్టిఫికేట్ను స్వాధీనం చేసుకున్నట్లు నాయుడుపేట అర్బన్ సీఐ బాబీ తెలియజేశారు. స్థానిక పోలీస్ సర్కిల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి చోరీ కేసు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ శ్రీరామ్ నగర్ ప్రాంతానికి చెందిన కన్నలి తిరుపాలయ్య నివాసంలో ఈ నెల ఎనిమిదవ తేదీన చోరీ జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేసి ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగిందన్నారు. పెళ్లకూరి మండలం దిగువచావలి గ్రామానికి చెందిన కర్నలి కృష్ణ చైతన్య ఈ చోరీకి పాల్పడినట్లు గుర్తించి గోమతి సెంటర్ వద్ద అతడిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. అతని వద్ద నుంచి ఎనిమిది సవర్ల బంగారం, పదివేల రూపాయల నగదు, ల్యాప్టాప్, పీహెచ్డీ సర్టిఫికేట్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో కృషి చేసిన సిబ్బంది చిరంజీవి, పోలయ్య, వెంకటేశ్వర్లను ఆయన అభినందించారు.
అందరికీ నమస్కారం. ఎనిమిదవ తేదీ ఉదయాన్నే కన్నలి తిరుపాలయ్య అనే ఆయన, శ్రీరామనగర్ చెందిన, నాయుడుపేట టౌన్ శ్రీరామనగర్ చెందిన కన్నలి తిరుపాలయ్య అనే అతను ఎనిమిదవ తేదీ రాత్రి ఇంట్లో నిద్రపోతూ ఉండగా తలుపు దగ్గరికి వేసుకొని అతని యొక్క ఇంట్లోనికి గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి అతని దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్, అతను సంబంధించినటువంటి బంగారు వస్తువులను దొంగ ఎవరో తెలియని వ్యక్తులు దొంగతనం చేసినట్టుగా తొమ్మిదో తేదీని రిపోర్ట్ చేయడం జరిగింది. సదరు రిపోర్టు మీద మేము కేసును నమోదు చేసి దర్యాప్తులో భాగంగా విచారించి ఈరోజు కృష్ణ చైతన్య అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఏదైతే చోరీ కాబడిన సొత్తు ఉన్నటువంటి ల్యాప్టాప్, మూడు ఉంగరాలు, చైను, అదేవిధంగా కడియంని రికవరీ చేసి పదివేల రూపాయలు నగదుని రికవరీ చేసి ముద్దాయిని కోర్టుకు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు దర్యాప్తు చేయడం జరిగింది. Thank you.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటి ఫ్రై, బోటి కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.